ప్రాచార్య బ్రహ్మశ్రీ శ లాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం రెండవ భాగం తొమ్మిది ఐదు ఇరవై ఐదు. శర్యాతి ఉపాఖ్యానం. బ్రహ్మజ్ఞాన నిష్టగల మనువుకి శర్యాతి అనే కుమారుడు పుట్టాడు. అతడు కూడా బ్రహ్మజ్ఞాన సంపన్నుడు. అతడు అంగిరసుల సత్రయాగంలో రెండవది రెండవ రోజున చేయాల్సిన క్రియాకలాపాలన్నింటినీ వాళ్లకు ఉపదేశించిన మహాపండితుడు. అతని కుమార్తె సుకన్య ఒక మారు తండ్రితో పాటు తపోవనానికి వెళ్ళి అందులో ఆమె తండ్రితో పరివారంతో చ్యవనుడి ఆశ్రమానికి చేరి చెరులతో పాటు ఆ సుందరి పూలు కోసుకుంటూ తిరుగుతూ ఉంటే దూరంగా ఆమెకు ఒక పుట్ట కనపడింది. దానిలో ఆమెకు రెండు జ్యోతులు కనపడి పాపం ఆ అమాయక పిల్ల అవేమిటో తెలుసుకోవాలి. ఆ రెండు జ్యోతులను ముళ్లతో పొడిచి ఆమెకు అవి మినుగురు పురుగులుగా అనపడి కనపడి అలా ముళ్లతో పొడవగా రాజు భటులందరికీ నోటి నుండి రక్తం కారటం మొదలైపోయి మలమూత్రాల బంధం జరిగిపోయి అలా పడరాని పాట్లు పడుతున్న రాజభటులు చూసిన శర్యాతి ఆశ్చర్యపడి, మీరేమైనా ఆశ్రమానికి వెళ్ళి తప్పు చేశారా అని అడిగారు. అది విని సుకన్య, నాయనా, మేము ఈ పుట్ట దగ్గర ఆడుకుంటూ ఉండగా రెండు వెలుగులు కనపడ్డాయి, వింతగా ఉంది అని నేను ముళ్లతో వాటిని పొడిచాను. ఆ చోట్ల రక్తం కాగింది. అది ఎందుకు అది తెగి ఆగి అది ఎందుకు జరిగిందో నాకు తెలియదు. దాన్ని గురించి మీరు విచారించండి అన్నది. శర్యాతికి భయం పట్టి కూతుర్ని తీసుకొని పుట్ట దగ్గరకి వెళ్ళి అందులో ఒక మహర్షి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. మాటల పొందికతనంతో అతని ప్రసన్నత పొంది అతడి మనసు తెలుసుకున్నాడు.
మోటార్ లాభం లేదు.